ఓం శాంతి. ఈరోజు మురళి 24/9/2025. మధురమైన పిల్లలారా, మీ బ్యాటరీని ఛార్జ్ చేసేందుకు బాబా వచ్చారు. ఆత్మరూపి బ్యాటరీని ఛార్జ్ చేసేందుకు బాబా వచ్చారు. మీరు ఎంత స్మృతిలో ఉంటారో అంత బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఎంత స్మృతిలో ఉంటారో అంత మీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. బాబా స్మృతి నిన్న కూడా బాబా చెప్పారు కదా, మీ యొక్క భోజనాన్ని శుద్ధంగా చేసుకోండి, యోగ బలం ద్వారానే మీ ఆయుష్ పెరుగుతుంది, కర్మేంద్రియాలు శీతలమవుతాయి. తర్వాత యోగ బలం ద్వారానే యుక్తిగా నడుచుకోండి, ప్రతి పనికి యోగ బలాన్ని ఉపయోగించండి సద్బాబా అంటున్నారు. సో ఇవన్నీ యోగ బలం యొక్క ఆధారంతోనే ప్రతి విషయాన్ని ఎదుర్కోవాలి అని బాబా చెప్పడం జరిగింది. అందుకే బాబా ఇప్పుడు ఈరోజు అంటున్నారు, మీ బ్యాటరీని ఛార్జ్ చేసేందుకు బాబా వచ్చారు. మీరు ఎంత స్మృతిలో ఉంటారో అంత మీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ప్రశ్న: సత్యమైన మీ నావకు తుఫాన్లు ఎందుకు వస్తాయి? తుఫాన్లు వస్తేనే కదా బాబా పైన లగన్ పెరుగుతుంది, నిశ్చయం పెరుగుతుంది. జవాబు: ఎందుకంటే ఈ సమయంలో కృత్రిమమైనవి ఎన్నో వెలువడ్డాయి. కొందరు తామే భగవంతులం అనుకుంటారు, కొందరు రిద్ధి సిద్ధులను చూపిస్తారు. కావుననే మనుష్యులు సత్యాన్ని గుర్తించలేకపోతున్నారు. సత్యమరూపి నావ కదిలించేందుకు ప్రయత్నిస్తారు. కానీ మన సత్యమైన నావ ఎప్పుడూ మునగదని మీకు తెలుసు. ఈరోజు విఘ్నాలు వేసేవారు రేపు సద్గతినిచ్చే దారి ఇక్కడే లభిస్తుందని అర్థం చేసుకుంటారు. అందరూ ఇక్కడికి రావాల్సిందే. ఎంత బాగా నెమ్మది ఇస్తా ఉన్నారు బాబా. ఓర్పు ఓదార్పు ఇస్తూ ఎవరి విఘ్నాలేసినా ఈ సత్యమనే నావ కదులుతుందే గాని మునగదు. ఈరోజు కాదు రేపు మళ్ళీ వాళ్ళు సద్గతి కోసం ఇక్కడికి రావాల్సిందే అని బాబా చెప్తున్నారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఓం శాంతి బాబా, ఓం శాంతి. ఆత్మిక పిల్లలను ఉద్దేశించి బాబా చెప్తున్నారు. ఎందుకంటే ఆత్మే ఈ చెవుల ద్వారా వింటోంది, వినినది ఆత్మలోనే ధారణ అవుతుంది. బాబా ఆత్మలో కూడా జ్ఞానం నిండి ఉంది. పిల్లలు ఈ జన్మలో ఆత్మాభిమానులుగా అవ్వాలి. భక్తి మార్గం 63 జన్మలు మీరు దేహాభిమానంలో ఉంటారు. ఆత్మ అంటే ఏమిటో అప్పుడు మీకు తెలీదు. ఆత్మ తప్పకుండా ఉంది, అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటుంది. అవినాశి ఆత్మ. ఆత్మయే తప్పకుండా శరీరంలోకి ప్రవేశిస్తుంది. దుఃఖాన్ని కూడా ఆత్మయే అనుభవిస్తుంది. అందుకనే పతితాత్మ లేదా పావనాత్మ అని అంటారు.
పతిత పరమాత్మ, పావన పరమాత్మ అన్నారు కదా. అందరిలోనూ పరమాత్మ ఉన్నట్లయితే పరమాత్మ కూడా పతితుడుగా కావాలి కదా. కావున ఆత్మాభిమానిగా అవ్వడమే ముఖ్యమైన విషయం. ఆత్మ ఎంత సూక్ష్మమైనది, కంటికి కనపడదు. అందులోని పాత్ర ఏ విధంగా నిండి ఉందో ఎవ్వరికీ తెలీదు. మీరు ఈ కొత్త విషయాన్ని వింటారు. ఈ స్మృతి యాత్రని కూడా బాబాయే నేర్పిస్తున్నారు. ఇంకెవ్వరూ దీన్ని నేర్పించలేరు. ఇందులో ఎంతో శ్రమ కూడా ఉంది, చాలా శ్రమ ఉంది. బాహ్య ప్రపంచం నుంచి దూరంగా కావాలి, శబ్దాతీతం కావాలి. కొన్ని నియమ నిబంధనల్లో మనల్ని మనము బంధించుకోవాలి. అప్పుడే ఈ కలియుగి పతిత ప్రపంచం నుంచి మన బుద్ధి దూరం కావడానికి వీలవుతుంది. కష్టపడాలి. గడియ గడియ స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఇక్కడున్న ఈ ఎమర్జెన్సీ లైట్ బ్యాటరీ పైన కొనసాగుతుంది. బాబాకి బ్యాటరీ లైట్ గుర్తుకొచ్చింది. దీన్ని మళ్ళీ చార్జ్ చేస్తారు. ఎమర్జెన్సీ లైట్ చార్జ్ చేస్తారు, మళ్ళీ కరెంటుకి, కరెంట్ పోయినప్పుడు ఆన్ చేస్తారు. బాబా అన్నింటికన్నా పెద్ద శక్తి. చూడండి ఎంత బాగా చెప్తారు బాబా. ఆత్మలు ఎన్నో ఉన్నాయి, అందరూ వారి నుండే శక్తిని నింపుకోవాలి. బాబా సర్వశక్తివంతుడు. ఆత్మలైన మన యోగం బాబాతో లేకపోతే బ్యాటరీ ఎలా ఛార్జ్ అవుతుంది? బ్యాటరీలో ఉన్న శక్తి డిశ్చార్జ్ అయ్యేందుకు అర్ధకల్పం పడుతుంది. ఇప్పుడు మళ్ళీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. తమ బ్యాటరీ ఇప్పుడు డిశ్చార్జ్ అయిపోయిందని దాన్ని మళ్ళీ ఛార్జ్ చేసుకోవాలని పిల్లలు భావిస్తారు. మరి ఇప్పుడు మళ్ళీ ఎలా ఛార్జ్ చేసుకోవాలి? కావున ఇప్పుడు నాతో యోగాన్ని జోడించండి అని బాబా అంటారు. ఇది చాలా సహజంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. నాతో మీ బుద్ధి యోగాన్ని జోడించినట్లయితే మీ ఆత్మలో శక్తి నిండి సతోప్రధానంగా అయిపోతుంది. చదువు సంపాదన వంటిది. స్మృతి ద్వారానే మీరు పావనంగా అవుతారు. మీ ఆయుష్ పెరుగుతుంది, మీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. నేను బాబాను ఎంతగా స్మృతి చేస్తున్నాను అని ప్రతి ఒక్కరూ స్వయాన్ని చూసుకోవాలి. బాబాను మర్చిపోవడం వల్లనే బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది. ఎవరికీ సత్యమైన సంబంధమే లేదు. పిల్లలైన మీకే భగవంతునితో సత్యమైన సంబంధం ఉంది. బాబాను స్మృతి చేయకుండా జ్యోతి ఎలా వెలుగుతుంది? జ్ఞానమును కూడా ఒక్క బాబాయే ఇస్తారు. జ్ఞానం పగలు, భక్తి రాత్రి. రాత్రి పైన వైరాగ్యం కలుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ పగలు ప్రారంభమవుతుంది. ఇక రాత్రిని మర్చిపోయి పగలును స్మృతి చేయండి అని బాబా అంటున్నారు. స్వర్గం పగలు, నరకం రాత్రి. ఇప్పుడు పిల్లలైన మీరు చైతన్యంగా ఉన్నారు. ఈ శరీరం నశ్వరమైనది. ఇది మట్టితో తయారై ఉంది, మట్టిలోనే కలిసిపోతుంది.
ఆత్మ వినాశం కాదు, కానీ ఆత్మలోని బ్యాటరీ మాత్రం డిశ్చార్జ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎంత తెలివైన వాళ్ళుగా అవుతున్నారు. మీ బుద్ధి ఇంటి వైపుకి వెళ్ళిపోతుంది. మనం అక్కడి నుండి వచ్చాం, పరంధామం నుంచి. ఇక్కడ సూక్ష్మతనం గురించి కూడా తెలిసింది. అక్కడ నాలుగు భుజాలు కలిగిన విష్ణువుని చూపిస్తారు సూక్ష్మతంలో, బ్రహ్మ విష్ణు శంకర్లని. ఇక్కడ నాలుగు భుజాలు ఉండవు, విష్ణువుకి నాలుగు భుజాలు చూపిస్తారు. అలాగే అక్కడ బ్రహ్మ సరస్వతి మరియు శంకర్లతో పాటు పార్వతీని కూడా చూపిస్తారు. బ్రహ్మ సరస్వతులే మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారని, అందుకే నాలుగు భుజాలు చూపించినారని ఎవరికీ తెలియదు. బ్రహ్మనే విష్ణువు, విష్ణువే బ్రహ్మ అనేది ఎవరికీ తెలియదు. అందుకే ప్రపంచంలో చూపిస్తారు కానీ విష్ణువు నాభి నుండి బ్రహ్మ వచ్చినట్లుగా దాని అర్థం ఏమీ అని ఎవరికీ తెలియదు. ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ వీటిని అర్థం చేయించలేరు, ఎవ్వరూ చెప్పలేరు. బాబా చెప్తా ఉంటే కూడా రోజు రోజు మనకు అర్థమైతా లేదు, బుద్ధి లేక కూడా పోతా లేదు. నంబర్ వార్ పురుషార్థానుసారంగా ఆత్మలోనే సంస్కారాలు నిండుతాయి. ఆత్మయే తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవుతుంది. ఆత్మలే తండ్రిని పిలుస్తాయి. డిశ్చార్జ్ అయిపోయాయి. ఓ తండ్రి, ఇప్పుడొచ్చి మమ్మల్ని తిరిగి ఛార్జ్ చెయ్యండి అంటారు. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా శక్తి లభిస్తుంది. బాబా పైన ఎంతో ప్రేమ ఉండాలి. బాబా, మేం మీ వారము, మీతోనే మేము ఇంటికి వస్తాము, పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్తాము. మీకు శృంగారం చేసేందుకు ఇక్కడ ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు, బ్రహ్మబాబా శివబాబా. శృంగారం కూడా చాలా బాగా ఉండాలి. దివ్య గుణాల శృంగారం అనగా సర్వగుణ సంపన్నులుగా కావాలి. నాలో ఏ అవగుణము లేదు కదా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. మనసు ద్వారా తుఫాన్లు వచ్చినా కర్మ ద్వారా ఏమీ చేయడం లేదు కదా, ఎవరికి దుఃఖం ఇవ్వడం లేదు కదా అని చూసుకోవాలి. దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రికి పిల్లలం మనం. కాబట్టి అందరికీ సుఖము యొక్క దారిని చూపిస్తాం. బాబా ఎన్నో యుక్తులను తెలియచేస్తూ ఉంటారు. మీరు సైన్యం వంటి వారు. మీ పేరు ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు. ఎవరైనా లోపలికొస్తే మొట్టమొదట మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎవరి వద్దకొచ్చారు అని ప్రశ్నించండి. మేము బీకేల వద్దకొచ్చాము అంటారు. మరి బ్రహ్మ ఎవరు? బీకేలకు తండ్రి బ్రహ్మ. బ్రహ్మ ఎవరు? ప్రజాపిత బ్రహ్మ అనే పేరు ఎప్పుడైనా విన్నారా? ఆ ప్రజాపితకు మీరు కూడా సంతానమే, ప్రజలే కదా. అతడు మీకు కూడా తండ్రియే, కానీ మీకు అది తెలియదు. మరి బ్రహ్మ కూడా తప్పకుండా ఎవరో ఒకరి సంతానమై ఉండాలి కదా. వాళ్లకు బ్రహ్మకు కూడా తండ్రి ఎవరు? అతడి తండ్రికి శరీరం లేదు. బ్రహ్మ విష్ణు శంకర్లు ముగ్గురిపైన శివబాబా ఉన్నారు. ఈ ముగ్గురికి రచయిత అయిన కారణంగా త్రిమూర్తి శివుడు అని చెప్తారు. అందరికన్నా పైన ఒక్క శివబాబా ఉంటారు.
ఆ తర్వాత ముగ్గురు మూర్తులు ఉంటారు, బ్రహ్మ విష్ణు శంకర్లు. వంశం ఉంటుంది కదా. బ్రహ్మను తప్పకుండా భగవంతుడే తండ్రి, భగవంతుడే తండ్రిగా ఉంటాడు. బ్రహ్మకు తప్పకుండా భగవంతుడే తండ్రి. అతడు ఆత్మలకు తండ్రి. శివబాబా ఆత్మలకు తండ్రి అయినారు. అచ్చా, మరి ఈ బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? బ్రహ్మ శివబాబా ప్రవేశమైన తర్వాత ఆయనకు పేరు మార్చినారు కదా, లేకపోతే దాదా లేఖరాజే కదా. నేను ఇతడిలోకి ప్రవేశించి ఇతడికి బ్రహ్మ అనే పేరు పెడతాను. పిల్లలైన మీకు కూడా పేర్లు పెట్టాను, అలాగే ఇతడికి కూడా బ్రహ్మ అనే పేరు పెట్టాను. ఇది నా దివ్య అలౌకిక జన్మ అని బాబా అంటున్నారు. పిల్లలైన మిమ్మల్ని దత్తు తీసుకుంటాను. నేను ఇతడిలోకి ప్రవేశిస్తాను, ప్రవేశించి మీకు జ్ఞానం వినిపిస్తాను. కావుననే బాప్దాదా అని పిలుస్తారు. ఎవరిలో అయితే బాబా ప్రవేశించారో అతడి ఆత్మ కూడా వింటోంది. అతడి పక్కనే వచ్చి కూర్చుంటారు పరమాత్మ ఈ బ్రహ్మాత్మ పక్కనే. రెండాత్మల పాత్ర ఈ ప్రపంచంలో చాలా ఎక్కువగా కొనసాగుతుంది. ఆత్మను ఆహ్వానిస్తారు, మరి అది వచ్చి ఎక్కడ కూర్చుంటుంది? తప్పకుండా ఆ బ్రాహ్మణాత్మకు పక్కనే వచ్చి కూర్చుంటుంది కదా. అలాగే ఇక్కడ కూడా రెండు ఆత్మలు ఉన్నాయి. ఒకరు బాబా, రెండవ వాళ్ళు దాదా. ఇతడికి తన జన్మల గురించి తెలియదు, మనలాగానే ఉండేవాళ్ళు బ్రహ్మ బాబా. అలాగే మీకు కూడా ఒకప్పుడు మీ జన్మల గురించి తెలియదని బాబా అంటున్నారు. ఇప్పుడు మీకు కల్పకల్పము 84 జన్మల చక్రంలో తిరిగామని స్మృతి వచ్చింది. మళ్ళీ తిరిగి వాపస్ ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్తాం. ఇది సంగమయుగం. ఇప్పుడు బదిలీ అయిపోతాం, పరివర్తన అయ్యి పవిత్రమయ్యి ఇంటికి వెళ్తాం. యోగం ద్వారా మీరు సత్వప్రధానంగా అయిపోతారు. మీ బ్యాటరీ ఛార్జ్ అయిపోతుంది. మళ్ళీ సత్యుగం లేకొచ్చేస్తారు. బుద్ధిలో మొత్తం చక్రం అంతా తిరుగుతుంది. విస్తారంలోకైతే వెళ్ళలేరు కదా. వృక్షానికి కూడా ఆయుష్ ఉంటుంది, మళ్ళీ అది వాడిపోతుంది, శిథిలావస్థలేకొస్తుంది వృక్షం కూడా. ఇక్కడ కూడా మనుషులందరూ ఎండిపోయారు. ఎండిపోయారంటే కడుపు వీపు ఒకటైపోయింది, అంటే పేదవాళ్ళుగా అయిపోయినారు. గుణాల నుండి కూడా పేదవాళ్ళుగా అయిపోయినారు కదా. బాబా అంటున్నారు, అందరూ ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు బాబా అంటున్నారు, అందరి శరీరాలు సమాప్తమైపోతాయి, మిగిలిన ఆత్మలు మాత్రమే వెళ్ళిపోతాయి. అందుకే హోలీ పండుగ రోజు రొట్టెలను కాల్చుతారు. రొట్టె కాలిపోతుంది కానీ దారం అట్లే ఉంటుంది. ఆయిల్ వేసింటారు, ఆయిల్ ఉంటుంది కదా, అందుకోసం. అట్లనే బాబా అంటారు, శరీరాలు కాలిపోతాయి, ఆత్మ అలాగే ఉంటుంది, ఆత్మ వినాశం కాదు. బాబా తప్ప ఇంకెవ్వరూ ఈ జ్ఞానాన్ని ఇవ్వలేరు.
బాబాయే విశ్వరాజ్యాన్ని ఇస్తారు. మరి వారిని ఎంతగా స్మృతి చేయాలి? స్మృతిలో ఉండకపోవడం వల్లనే మాయ దెబ్బతీస్తుంది. అన్నింటికన్నా పెద్ద దెబ్బ వికారాల దెబ్బ. యుద్ధ మైదానంలో బ్రాహ్మణులైన మీరే ఉన్నారు. కావున మీకే తుఫాన్లు వస్తాయి. కానీ ఏ వికర్మలు చెయ్యకండి. వికర్మ చేశారంటే ఓడిపోతారు. పిల్లలు విసిగిస్తే కోపం వస్తుంది. పిల్లలను బాగా సంభాళించకపోతే పాడైపోతారు. వాళ్లకు కోపం చేసుకోవాల్సి పడుతుంది అని బాబాని అడుగుతారు. బాబా అంటున్నారు, కొట్టకుండా ఉండేందుకు ప్రయత్నించండి. భక్తిలో కృష్ణుణ్ణి కూడా రోకలికి కట్టినట్లుగా చూపిస్తారు కదా. తాడుతో కట్టండి, అన్నం పెట్టకండి. ఏడ్చి ఏడ్చి చివరికి ఇంకెప్పుడూ చెయ్యను అంటారు. ఈ కాలంలో అవన్నీ లేవే లేవు. వారి పిల్లలు కదా, మళ్ళీ చేస్తారు. అయినా శిక్షణ ఇవ్వాలి, తెలివి లేదు కాబట్టి. పిల్లలు ఎప్పుడూ వికారాలలోకి వెళ్ళకండి, కుల కళంకితులుగా అవ్వకండని బాబా చెప్తున్నారు. లౌకికంలో కూడా పిల్లలు చెడ్డవాళ్ళుగా ఉంటే తల్లిదండ్రులు ఇలా ముఖాన్ని నల్లగా ఎందుకు చేసుకుంటావు, కులానికి కళంకం ఎందుకు తెస్తావు అని ప్రశ్నిస్తారు. ఓడిపోతూ గెలుస్తూ ఓడిపోతూ గెలుస్తూ ఉంటారు. చివరికి విజయం తప్పకుండా లభిస్తుంది. ఇది సత్యమైన నావ. దీనికి తుఫాన్లు ఎన్నో వస్తాయి. ఎందుకంటే కృత్రిమమైనవి ప్రపంచంలో ఎన్నో వెలువడ్డాయి. కొందరు తమని తాము భగవంతునిగా చెప్పుకుంటారు, కొందరు ఇంకేదో చేస్తారు, రిద్ధి సిద్ధి చమత్కారాలు చేస్తారు. చాలామంది ఉన్నారు కదా, చమత్కారాలు చేసినప్పుడే భక్తులు వాళ్ళకు వశం అయిపోతారు పాపం. అయితే ఏదో ఒక కారణంగా అయినా చెప్తారు కదా, something is better than nothing. ఏది లేకుండే దానికంటే ఏదో కొంతైనా బెటర్ కదా. ఎన్నో వెలువడతాయి. కొందరు తమని తాము భగవంతునిగా చెప్పుకుంటారు, కొందరు ఇంకేదో చేస్తారు. రిద్ధి సిద్ధులు కూడా ఎన్నో చూపిస్తారు ప్రపంచంలో, సాక్షాత్కారాలు కూడా చేయిస్తారు. బాబా సర్వుల సద్గతిని చేసేందుకు వస్తారు. ఇక ఈ అడవి సమాప్తమైపోతుంది. అడవిలో ఉండేవారు సమాప్తమైపోతారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. ఈ పాత ప్రపంచం శ్మశానంగా అయిపోతుంది. ఈ పాత ప్రపంచం శ్మశానంగా అయిపోతుంది. ఈ అంతమైపోయే ప్రపంచం పైన మనస్సు పెట్టుకోకూడదు. ఈ ప్రపంచం అతి త్వరలో వినాశం అవుతుంది. కొత్త ప్రపంచం ఎప్పుడైతే పాత ప్రపంచంగా అవుతుందో అప్పుడే బాబా వస్తారు. బాబాను బాగా స్మృతి చేస్తే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. మురళిని బాబా అంటున్నారు, బాబాను బాగా స్మృతి చేస్తే బ్యాటరీ చార్జ్ అవుతుంది. ఆత్మరూపి బ్యాటరీ చార్జ్ కావడానికి వేరే ఉపాయమే లేదు. మురళిని చాలా బాగా వినిపించినా స్మృతి అనే పదును లేకపోతే అందులో శక్తి ఉండదు. ఎవరైనా మాట్లాడే శక్తి ఉండేవాళ్ళు ఎవరైనా నడిపిస్తారు. అప్పుడు అది పదునైన ఖడ్గం కాదు. ఇది కొత్త విషయం ఏమీ కాదు. 5000 సంవత్సరాల క్రితం కూడా ఇక్కడికి వచ్చారు. ఇంతకు ముందు ఎప్పుడైనా కలిశారా అని బాబా ప్రశ్నిస్తారు. అప్పుడు కల్పపూర్వం కూడా మిమ్మల్ని కలిశాం బాబా అని కొందరు అంటారు. కొందరు డ్రామా తమకు తామే పురుషార్థం చేయిస్తుంది అంటారు. అచ్చా, ఇప్పుడు డ్రామా పురుషార్థం చేయిస్తుంది కదా, కావున ఇక పురుషార్థం చేయండి. ఒక్కచోట కూర్చుని ఉండిపోవద్దండి. ఎవరైతే కల్పపూర్వం పురుషార్థం చేశారో వారు మళ్ళీ చేస్తారు. ఇప్పటి వరకు ఎవరైతే రాలేదో వారు మళ్ళీ వస్తారు. ఎవరైతే నడుస్తూ నడుస్తూ పారిపోయారో, వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకున్నారో వాళ్ళకు కూడా పాత్ర ఉన్నట్లయితే మళ్ళీ వచ్చి పురుషార్థం చేస్తారు. ఏదో లెక్కాచారం ఉంటే చేసుకుంటారు పాపం, మళ్ళీ వచ్చి పురుషార్థం చేస్తారు. ఎక్కడికి వెళ్తారు? అందరూ బాబా ముందు రావాల్సిందే కదా. భీష్మ పితామహులు మొదలైన వారు కూడా అంతిమంలో వస్తారని వ్రాయబడి ఉంది. ఇప్పుడు వారికి ఎంతో బాబా అంటారు ప్రపంచంలో అభిమానం ఉంది. మళ్ళీ తర్వాత అదంతా సమాప్తమైపోతుంది. మీరు కూడా ప్రతి 5000 సంవత్సరాల తర్వాత పాత్రను అభినయిస్తారు, రాజ్యాన్ని తీసుకుంటారు, మళ్ళీ పోగొట్టుకుంటారు. పోగొట్టుకునేది పొందేది, పోగొట్టుకునేది పొందేది, ఇదే ఆట. దినప్రతిదినము సెంటర్లు పెరుగుతూ ఉంటాయి. విశేషంగా దేవీ దేవతల పూజారీలైన భారతవాసులకు అర్థం చేయించాలి. కొంచెం ధార్మిక బుద్ధి ఉంటుంది కాబట్టి ఈజీ అవుతుంది. సత్యుగంలో దేవీ దేవతా ధర్మం ఉండేది, కావున వారిని పూజిస్తారు. క్రిస్టియన్లు క్రీస్తుని మహిమ చేస్తారు. మనం ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క మహిమను చేస్తాం. దాన్ని ఎవరు స్థాపించారు? వారు కృష్ణుడు స్థాపించాడు అని భావిస్తారు. కావుననే అతన్ని పూజిస్తారు. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కోలాగా కష్టపడుతూ ఉంటారు. గోవర్ధన పర్వతాన్ని వేలితో ఎత్తినట్లుగా చూపించారు కదా. ఎవరెవరు ఎవరికి అది వీలైతే అది, బొటనవేలు వీలైతే బొటనవేలు, చిటికన వేలు వీలైతే చిటికన వేలు. అందరూ ఈ యొక్క కలియుగి పర్వతాన్ని లేదా కలియుగి నరకాన్ని సత్యుగి స్వర్గంగా మార్చే కార్యంలో, బాబా యొక్క కార్యంలో సహయోగిగా కావాల్సిందే కదా. అదే బాబా అంటున్నారు.
అందుకే అక్కడ గోవర్ధనగిరి పర్వతాన్ని చిటికిన వ్రేలి సహాయంతో అందరూ ఎత్తినారు అని చూపిస్తారు. అందరి సహయోగానికి గుర్తు. ఇప్పుడు ఇది పాత ప్రపంచం, అన్ని వస్తువులలోనూ శక్తి పోయింది. బంగారం కూడా చూడండి, గనుల నుండి వెలువడది అయిపోయింది అంటారు. మన రామగిరి గోల్డ్ మైన్స్ ఉన్నాయి కదా, దాంట్లో కూడా అయిపోయింది, బంగారం అంతా ఖాళీ అయిపోయింది అంటారు. అట్లా బాబా అంటున్నారు, అంతా ఇప్పుడు అంతిమ సమయం వచ్చేసింది కదా. కేజీఎఫ్లో కోలార్ గోల్డ్ మైన్స్ దగ్గర కూడా ఖాళీ అయిపోయింది అంటారు. సో బాబా అంటున్నారు మళ్ళీ వస్తుంది, మళ్ళీ నిండుతుంది. బంగారం కూడా బాబా అంటారు, అన్ని వస్తువుల నుండి శక్తి పోయింది, ఇప్పుడు బంగారం కూడా గనుల నుండి వెలువడదు. స్వర్గంలో బంగారపు మెహల్స్ తయారవుతాయి. ఇప్పుడు ప్రభుత్వం ఎంతో విసుగుపడుతుంది డబ్బులు లేక, ఎందుకంటే అప్పులు కట్టాల్సి వస్తుంది. అక్కడ అపారమైన ధనం ఉంటుంది. గోడలపైన కూడా వజ్ర వైడూర్యాలు పొదిగి ఉంటాయి. ఆ వజ్ర వైడూర్యాలు సూర్యరశ్మి పడంగానే దాని ప్రకాశం 7 రంగుల మిశ్రమంతో మొత్తం ఇల్లంతా లైట్లు వేసినట్లుగా కాంతివంతంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. పోదామా మరి? వజ్రాలను పొదిగే అభిరుచి వారికి ఉంటుంది. అక్కడ ధనానికి లోటు ఉండదు, ధనమే ఉండదు అక్కడ, చలామణి ఉండదు, ద్రవ్యమానం కొలమానము ఉండదు, ద్రవ్యమానం సేర్లు చటాకులు పావులు ఇవి ఉండవు, కిలోలు. తర్వాత 10 రూపాయలు 20 రూపాయలు అట్లా రూపాయలు ఉండవు, ఆనాలు ఉండవు. మొన్న మొన్న కదా ఆనాలన్నీ వచ్చినాయి, నూరేండ్లలో ఇవన్నీ మారినాయి. దమ్మిడీలు అవన్నీ ఉండేటివి, బంగారు నాణ్యాలు ఉండేటివి, అన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు కాగితాల నోట్లు అవి కూడా క్వాలిటీ లేదు. బాబా అదే చెప్తున్నారు. అపారమైన ఖజానా ఉంటుంది. అల్లావుద్దీన్ ఆటను కూడా చూపిస్తారు కదా, దీపాన్ని రుద్దగానే మెహల్ ప్రత్యక్షమైంది. ఇక్కడ కూడా దివ్య దృష్టి లభించడంతో స్వర్గంలోకి వెళ్ళిపోతారు. సందేశీ పత్రికలు. అక్కడ యువరాజులు యువరాణుల వద్ద మురళి మొదలైన వస్తువులు అన్ని రత్నాలతో పొదగబడి ఉంటాయి. ఇక్కడ ఎవరైనా అలాంటి వస్తువులను ధరిస్తే దోచుకపోతారు, కత్తితో పొడిచి కూడా తీసుకెళ్తారు. అక్కడ ఈ విషయాలే లేవు. ఈ ప్రపంచమే దుర్గంధమైన పాత ప్రపంచం. ఈ లక్ష్మీనారాయణల ప్రపంచం ఎంతో అద్భుతంగా ఉండేది. అక్కడ వజ్ర వైడూర్యాలతో నిర్మించిన భవనాలు ఉండేవి. వారు ఒంటరిగా ఉండరు కదా, అందరూ కలిసే ఉంటారు, ప్రజలు అందరూ సమానంగా ఉంటారు. దాన్ని స్వర్గం అంటారు. ఒకప్పుడు బాబా అంటున్నారు, మేము తప్పకుండా స్వర్గానికి అధిపతులుగా ఉండేవాళ్ళమని మీకు తెలుసు. మనమే ఈ సోమనాథ మందిరాన్ని నిర్మించాం. విక్రమాదిత్య మహారాజే కదా, బ్రహ్మబాబానే కింది దిగుతా దిగుతా విక్రమాదిత్య మహారాజు అవుతారు.
వికర్మజీత్ నుంచి విక్రమాదిత్యులుగా మారుతారు. ఆత్మకు తన 84 జన్మల జ్ఞానం ఉంది. ఎన్నో వజ్రవైడూర్యాలు ఉండేవి. అవన్నీ ఇప్పుడు ఏమయ్యాయి? మెల్లమెల్లగా అన్నీ సమాప్తమైపోయాయి. ఇంకెక్కడున్నాయి? అందరూ ఎత్తుకుపోయినారు కదా. క్రిస్టియన్లు కొన్ని, ముసల్మాన్లు కొన్ని, అందరు ఎత్తుకుపోయినారు. ముసల్మాన్లు వచ్చారు, ఎంతో దోచుకొని పోయారు. ఒక గజనీ మహమ్మదే 18 సార్లు దండయాత్ర చేసి ఎన్నో దోచుకొని పోయినారు. వజ్రాలను తీసుకెళ్లి తమ సమాధులపైన అలంకరించుకున్నారు. తాజ్ మహల్ మొదలైనవి నిర్మించారు. మళ్ళీ బ్రిటిష్ ప్రభుత్వం వారు వచ్చారు, అక్కడి నుండి వాటిని తీసుకొని తమతో తీసుకెళ్లారు. వాళ్ళు అన్ని దోచుకొని పోయేదే జరిగింది. బ్రిటిష్ వాళ్ళు కూడా రాజులతో వ్యాపారం కోసం వచ్చి మనలో మనకే కొట్లాటలు పెట్టి అసలు ఒకరికొకరు అనైక్యతను ఏర్పాటు చేసి వాళ్ళు దోచుకొని వెళ్ళినారు. సో ఇది చూడండి, బాబా అంటారు అనేక ఆత్మలది అదే పాలసీ. ముసల్మాన్లు బ్రిటిష్ వాళ్ళది ఇదే పాలసీ, అనైక్యత లేకి తేవడమే, విభజించు పాలించు అనే సిద్ధాంతం పైన నడుస్తూ ఉంటారు. ఐకమత్యంగా ఉండనివ్వరు. 84 జన్మల జ్ఞానం ఉంది. మెల్లమెల్లగా అన్నీ అంతమైపోతాయి. సమాధులలో అలంకరించుకున్నారు, తాజ్మహల్ మొదలైనవి నిర్మించారు. మళ్ళీ బ్రిటిష్ ప్రభుత్వం వారు అక్కడి నుండి వాటిని తమతో తీసుకెళ్లారు. ఇప్పుడు ఏవీ లేవు. భారతదేశం నిరుపేదగా అయిపోయింది. ఎప్పుడూ అప్పులు తీసుకుంటూనే ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్తో అనేక అనేక అప్పులు తీసుకుంటుంది కదా, అవేమి ఇచ్చే అప్పులు కాదు, మనతో తీసుకెళ్లారు కదా. ఆహార ధాన్యాలు, పంచదార ఏమీ దొరకవు. ఇప్పుడు ఇక విశ్వాన్ని మార్చాలి. కానీ దానికి ముందు ఆత్మ బ్యాటరీని సతోప్రధానంగా చేసుకునేందుకు శక్తి నింపుకోవాలి. బాబాను తప్పకుండా స్మృతి చేయాలి. బుద్ధియోగం బాబాతో ఉండాలి. వారి నుండే వారసత్వం లభిస్తుంది కదా. మాయ యుద్ధము కూడా ఇందులోనే ఉంది. ఇంతకు ముందు మీకు ఈ విషయాలు తెలియవు. ఇప్పుడు ఇతరులు ఎలా ఉన్నారో అప్పుడు మీరు కూడా అలాగే ఉంటిరి. ఇప్పుడు ఇతరులు ఎట్లున్నారో అట్లా ఉంటిమి మనం కూడా. ఇప్పుడు మీరు సంగమ యుగంలో ఉన్నారు, వాళ్ళందరూ కలియుగంలో ఉన్నారు. ప్రపంచంలోని వాళ్ళు వీళ్ళకి ఏదొస్తే అది చెప్తారంటారు, కానీ అర్థం చేయించేందుకు ఉపాయం కావాలి. మెల్లమెల్లగా మీరు వృద్ధి అవుతూ పోతారు. ఇప్పుడు బాబా చాలా పెద్ద విశ్వవిద్యాలయాన్ని తెరుస్తున్నారు. ఇందులో అర్థం చేయించేందుకు చిత్రాలు కావాలి కదా. మున్ముందు మీ వద్ద ఈ చిత్రాలన్నీ ట్రాన్స్లేట్తో తయారు చేయబడతాయి. లైటింగ్ పిక్చర్స్ కూడా వచ్చినాయి కదా, చాలా వచ్చినాయి. మ్యూజియంలో ఎంత బాగా సుందరంగా బొమ్మలు తయారు చేసి బొమ్మల ద్వారా చెప్పడం జరుగుతుంది.
అప్పుడు మీకు అర్థం చేయించడం కూడా చాలా సులభమవుతుంది. మనము మన రాజ్యాన్ని మళ్ళీ స్థాపన చేసుకుంటున్నాం. బాబా స్మృతి మరియు జ్ఞానం ద్వారా స్థాపిస్తున్నాం. మాయ మధ్యలో ఎన్నో మోసాలు చేస్తుంది. ఈ మోసాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉండండి అని బాబా చెప్తారు. బాబా ఎన్నో ఉపాయాలు తెలియచేస్తూ ఉంటారు. బాబాను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయి. మీకు ఈ లక్ష్మీనారాయణలుగా మీరు అయిపోతారు. ఈ బ్యాడ్జ్లు మొదలైనవి స్వయంగా భగవంతుడే తయారు చేయించారు, లక్ష్మీనారాయణ బ్యాడ్జ్. కావున వీటిపైన ఎంతో గౌరవం ఉండాలి. అచ్చా, मीठे मीठे सिकिलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: సర్వగుణాలతో స్వయాన్ని అలంకరించుకోవాలి. ఎప్పుడూ ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. అందరికీ దుఃఖము యొక్క సుఖము యొక్క మార్గాన్ని చూపించాలి. సెకండ్ పాయింట్, మొత్తం ప్రపంచమంతా శ్మశానంగా మారేదుంది. కావున దీనిపైన మనస్సు పెట్టుకోకూడదు. మేమిప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలనే స్మృతి ఉండాలి. వరదానం: మాయ యొక్క విఘ్నాల నుండి సురక్షితంగా ఉండే బాప్దాదా యొక్క ఛత్రఛాయ అధికారులుగా కండి. మాయతో సురక్షితంగా ఉంటే, బాబా యొక్క ఛత్రఛాయలో ఉంటే మాయ ఆటోమేటిక్గా దూరం అయిపోతుంది. ఎవరైతే బాప్దాదాకు అతి ప్రియమైన వారు వారికి బాప్దాదా యొక్క ఛత్రఛాయ అధికార రూపంలో అనుభవం అవుతుంది. ఈ ఛత్రఛాయ లోపలికి వచ్చే శక్తి మాయకు లేదు. వారు సదా మాయపైన విజయులుగా ఉంటారు. ఈ స్మృతి రూపి ఛత్రఛాయ సర్వ విఘ్నాల నుండి సురక్షితంగా చేస్తుంది. ఛత్రఛాయ లోపల ఉండే వారి వద్దకు ఎప్పుడూ విఘ్నాలు రావు. ఛత్రఛాయ లోపల ఉండేవారికి అతి కష్టమైన విషయం కూడా సహజమైపోతుంది. పర్వత సమానమైన విషయాలు కూడా ఆవగింజలాగా సహజంగా అయిపోతాయి. బాబా గొడుగు నీడ ఉంది, బాబా రక్షణ ఉంది అంటే ఇంకేముంది? స్లోగన్: ప్రభు ప్రియులుగా, లోకప్రియులుగా మరియు స్వయం ప్రియులుగా అయ్యేందుకు సంతుష్టతా గుణాన్ని ధారణ చేయండి. అవ్యక్త ప్రేరణ: ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి.
విశేషంగా స్మృతియాత్రను శక్తిశాలిగా చేసుకునేందుకు జ్ఞానస్వరూపం యొక్క అనుభవజ్ఞులుగా కండి. శ్రేష్టాత్మలైన మీ యొక్క శుభ ఆలోచనలు, కళ్యాణకారి ఆలోచనలు, శక్తిశాలి వాతావరణము అనేక తపిస్తున్న, భ్రమిస్తున్న, పిలుస్తున్న ఆత్మలకు ఆనందాన్ని, శాంతిని, శక్తిని అనుభూతి చేయిస్తుంది. మన యొక్క యోగ తపస్య, మనలోని శుభ ఆలోచనలు, కళ్యాణకారి ఆలోచనలు, శక్తిశాలి వాతావరణం ఇతర ఆత్మలకు కూడా సహాయం చేస్తుంది జ్వాలాస్వరూపంగా ఉన్నప్పుడు. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba.